మనిషికి 200 200 ఇస్తానంటే వెళ్ళి జెండా పట్టుకొని అక్కడ నుంచున్నంత మాత్రాన మా పిల్లగాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు రాళ్ళేసారు, రప్పలేసారు అని మూసేసారు అనమాట.
నాలుగు ఎండు మిరకాయలు వేసుకొని నలుచుకొని గంజి పోసుకొని తాగుతాం సార్. మేము లేబరం సారు, మేము అచ్చలు చేసేవాళ్ళం కాదు సారు, లేబరం.
ఇళ్ళల్లో ఉన్న వాళ్ళని మనిషికి 200 ఇస్తాను, మగవాళ్ళకి 300 ఇస్తాను అనేసి ఇది చేసి అందరినీ ఇళ్ళల్లో ఉన్న వాళ్ళందరినీ రోడ్డు ఎక్కించారు మమ్మల్ని.
మా పిల్లల్ని తీసుకెళ్తాం, ఇది న్యాయం సార్? పిల్లలు స్కూల్ కాడ ఒక వాసన ఉంటుంది, కాపురం కాపురం ఉంటుంది సార్. పెద్ద స్కూల్ కాడ ఎవరిని రానియరు దాంట్లో.
16 సంవత్సరాల పిల్లగాడు మట్టి పని చేస్తాడు. ఇళ్లల్లో గడవక తండ్రి తాగుబోతాడు అయ్యి ఇళ్లల్లో గడవక మేము పిల్లల్ని తీసుకొని పనులకి వెళ్ళి వస్తాం. మా పిల్లలు అసంటి పని చేయరు. మేము అన్నమే తినేది. మేము కారం ముద్దలు పొద్దున్న లేస్తే కారం వేసుకొని ముద్దలు తినేవాళ్ళం.
ఎమ్మటే పంపిస్తున్నాన్ని తీసుకెళ్లారు. ముందు సతీష్ని అట్ట తీసుకెళ్లారు, తర్వాత ఈ నలుగురిని తీసుకెళ్లారు సార్. మాకు 200 ఇయ్యపోవటము, ఈ పిల్లల్ని పట్టుకెళ్తాం, మేము చచ్చిపోతాం సార్ పెట్రోల్ పోసుకొని ఎండకి. పిల్లలు లేనప్పుడు మా పిల్లలు మాకు జెండాలు ఇచ్చి మాకు 200 ఇస్తాడని మా మీద ఇంకా అచ్చగడతారు సార్. ఆయన మీద మాకేమైనా పొగ?